Audio Jungle.
ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఆనాడు ఎంతమందికి అర్హత ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? అర్హులు ఉన్న వాళ్ళందరికీ పింఛన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి పేదోనికి అపోలో దవాఖాన వైద్యం అందించింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవాళ ఇన్ని పనులు చేసి ఇవాళ మనకు రోడ్లు తెచ్చి తాగడానికి నీళ్లు ఇచ్చి మన ప్రాజెక్టులు కట్టించడానికి ముందుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? కాబట్టి ఇవాళ సోదరులారా, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడదాం. కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడితే రాబోయే రోజుల్లో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రైతు, ప్రతి పేదవాడికి ఇవాళ ఇల్లు లేని వాళ్లకు ప్రతి పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వెయ్యి రూపాయల పింఛన్ సరిపోతలేదు కాబట్టి ఆడ మా పెద్దమ్మలు వానకి నడుస్తూ చూస్తున్నారు. అయ్యా మరి మాకేం చెప్తామని ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి రెండు రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీకు పింఛన్ ఇచ్చే బాధ్యత ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ఎవరు కూడా రైతులు బ్యాంకుకు నయా పైసా కట్టకండి. రెండు నెలల్లో మన కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ పాస్ పుస్తకాలు మీకు ఇప్పించే బాధ్యత మాది. రెండు రెండు వేల పింఛన్ ఇచ్చే బాధ్యత మాది. లక్ష ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత మాది. అదే మా సోదరులు పాపం అక్కడి నుంచి వానలు నడుచుకుంటూ కూడా మా కళాకారులు అలసిపోకుండా మంచి ఊపు మీద మంచి దరువు మీద మా డప్పు కళాకారుల సాక్షిగా చెప్తున్నా, ప్రతి దళితునికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ప్రతి పేదోడికి చదువుకున్న నిరుద్యోగులకు.
లక్ష ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ రమా మైనార్టీ సోదరులు ఉన్నారు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదా? ఇయా ఆనాడు కాంగ్రెస్ ఇచ్చిన నాలుగు పర్సెంటే కదా ఇవాళ మన మైనార్టీ సోదరులకు ఉన్నది. పన్నెండు శాతం ఇస్తాను మోసం చేసిన కేసీఆర్ కు ఓటేస్తారా? ఇవాళ కేసీఆర్ ఎవరితో తిరుగుతుండు? ఢిల్లీలో మోడీతో తిరుగుతున్నాడు. మోడీ జీతగాడే ఈ కేసీఆర్. ఇవాళ కేసీఆర్ కు ఓటేస్తే మోడీ కేసినట్టే. అట్లాంటి కేసీఆర్ ను ఓడగొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మైనార్టీ మీద ఉన్నది. కాబట్టి సోదరులారా, వానకు తడుస్తున్నారు. వాన వచ్చిందంటే శుభసూచకం. రాముల వారి తల్వార్ల తల్వార్ వాళ్ళ మొత్తం అయిపోయినాక కూడా రాముల వారి అయిపోయిన తర్వాత తలంబ్రాలు అయిపోయిన తర్వాత వాన పడుతుంది. ఎందుకంటే మంచి కార్యం శుభకార్యం జరిగినాక వాన కురుస్తుంది. వాన దేవుడే మన కాంగ్రెస్ పార్టీలో చేరిండయా. మనకెదురు లేదు. రెండు వేల తొమ్మిదిలో ఏడు వేలతో గెలిచినాం, రెండు వేల పద్నాలుగులో పదిహేను వేలతో గెలిచినాం, రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై వేలతో గెలుస్తాం. కాబట్టి కాంగ్రెస్ అండగా ఉంది. వానకు నిండా తడిసి మొత్తం తడిసి ముద్దైనా మీ ఆశీర్వాదంతో మీ అభిమానంతో ఇవాళ మద్దూరు చౌరస్తా నీళ్లతోనే కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని నిండా నిండిపోయింది. మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.